ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం మీకు అద్భుతంగా ఉంటుంది. ప్రజలు మీ నుంచి స్ఫూర్తి పొందుతున్నారు. అలాగే ఈ వారం మీరు కొన్ని మతపరమైన ఫంక్షన్స్ కోసం సిద్ధం చేయవచ్చు. సమాజంలో మీకు గుర్తింపు ఉంటుంది. ప్రజలు మీ సూచనలకి శ్రద్ధ వహిస్తారు. తీసుకున్న అప్పు తిరిగి పొందే అవకాశం ఉంది. ప్రత్యర్థులపై ఆధిపత్యం చెలాయించగలరు. ఉద్యోగస్తులకి పదోన్నతులు లభించవచ్చు. ఇంకా ఈ వారం ఆలయాల్ని సందర్శించే అవకాశం లభిస్తుంది. కొత్త కెరీర్ లక్ష్యాల పట్ల నిశ్చయించుకుంటారు. మీరు మీ పిల్లల ప్రవర్తన నుండి ఆనందాన్ని అనుభవిస్తారు. మీరు మీ జీవిత భాగస్వామి నుండి తగిన మద్దతు పొందుతారు. అయితే అధిక పని కారణంగా విశ్రాంతి లేకపోవడం ఉండవచ్చు. అత్యవసర వైద్య చికిత్స అవసరం కావచ్చు. న్యాయపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులకి కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం ఉంది. చర్మ వ్యాధులు రావచ్చు. మీ విలువని నిరూపించుకోవాలనే ఒత్తిడి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. అనవసరంగా చింతించకండి. రాజకీయ వ్యక్తులతో సంబంధాల్ని పరిమితం చేయండి. రద్దీగా ఉండే ప్రదేశాల్లో మీకు కొంచెం అసౌకర్యంగా అనిపించవచ్చు. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే మంగళవారం పేదలకి బార్లీ నిదానం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఐదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.